నమస్తే, నేను మధు. లేటెస్ట్గా ఈరోజు మీరు అందరూ చూసే ఉంటారు, న్యూస్లలో వస్తూ ఉంది. అదేంటంటే trap house అని చెప్పి ఒక ఈవెంట్ ప్లాన్ చేసుకొని మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఈ స్టూడెంట్స్ ఒక ఒక డీజే ఏం చేశారంటే చిన్నపిల్లల్ని, అంటే లైక్ టీనేజర్స్, కొంత ఇంటర్మీడియట్ వాళ్ళు, లేదా degree first year second year వాళ్ళందరినీ ఈ పార్టీ కోసం అని చెప్పి ఇన్వైట్ చేశాను. మా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ మొదలు పెడితే నైట్ ట్వెల్వ్ వరకు ఉంటుందని చెప్పేసి అని, ఒక సిక్స్ అవర్స్ పార్టీ అని చెప్పేసి అని. ఈ పార్టీ ఏంటని సరే let's come dive and dive and dine and devour అని చెప్పేసి అని చెప్పేసి అని దానికి ఏదో ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాడు. అయితే దీనికి రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీస్ వాళ్ళు పోయి అక్కడ దాన్ని రైడ్ చేసుకొని ఆ రైడ్ జరిగింది. రైడ్ జరిగినప్పుడు ఏమైందని అంటే అక్కడ ఎవరైతే ఈ పార్టీ చేసుకున్నారో అక్కడ పార్టీ చేసే ఈ స్టూడెంట్స్, పిల్లలు, ఆ డీజే వాళ్ళు వీళ్ళందరూ దొరికారు. ఈ దొరికిన వాళ్ళందరినీ డ్రగ్ టెస్టింగ్ చేసుకుంటే ఎస్ఓటీ పోలీస్ వాళ్ళు చేస్తే ఏమైందని అంటే ఒక ఇద్దరు మైనర్స్ వీళ్ళు డ్రగ్ కన్జ్యూమ్ చేసినట్టు, గంజా తీసుకున్నట్టు టెస్ట్లో దొరికింది అన్నట్టు. అయితే ఇక్కడ గమనించిన విషయం ఏంటంటే ఇండివిజువల్గా పోయే వాళ్ళకి రెండు వేలు చిల్లర ఏమో రూపీస్ ఏమో పెట్టినట్టున్నారు. తర్వాత కపుల్గా పోయేటోళ్ళకి కొంత డిస్కౌంట్ అమౌంట్ పెట్టేసి పెట్టారు అన్నట్టు. ఈ కపుల్గా పోయేటప్పుడు ఏమైతుందంటే ఈ అట్రాక్షన్ చేయడానికి ఏం చేస్తారంటే అమ్మాయి అబ్బాయి కపుల్గా వెళ్తారు కాబట్టి వాళ్ళకి డిస్కౌంట్ ప్రైస్ పెడతారు. ఇక్కడ ఈ స్టూడెంట్స్ కానివ్వండి, టీనేజర్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానివ్వండి, లేకపోతే ఎన్ని డిగ్రీ స్టూడెంట్స్ కానివ్వండి, ఆ age group between fifteen to మొదలు పెడితే ట్వంటీ ట్వంటీ వన్ వరకు ఉండే ఏజ్ గ్రూప్ ఏదైతే ఉంటుందో సెన్సిటివ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు వీళ్ళు ట్రాప్లో పడతారు అన్నట్టు. సరే కపుల్ అంటున్నారు కదా, మన ఇద్దరం వెళ్తాం కదా, ఇద్దరం వెళ్తే వైబ్ అంటే ఒక గర్ల్ ఒక బాయ్ వెళ్తే బాగుంటుంది కదా, వెళ్తే అక్కడ అమౌంట్ ఏదో తక్కువ వస్తుంది అన్న ఆలోచన ఉంటుంది వీళ్ళ మైండ్ సెట్ అంతవరకే. ఇద్దరం వెళ్తే బాగుంటుంది అన్న ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఏమవుతారంటే ఈ పది మంది అబ్బాయిలతోనే ఒక నలుగురు అమ్మాయిలు యాడ్ అవుతారు. యాడ్ కావడం వల్ల ఏమవుతుంది, కపుల్స్ కింద వీళ్ళు రిజిస్టర్ చేసుకొని అమౌంట్ పోతారు. వీళ్ళంతా ఆలోచన ఏమవుతుందంటే డబ్బులు యాడ్ చేసుకొని తగ్గు అమౌంట్ తగ్గించుకోవాలన్న ఆలోచనతో అక్కడికి వెళ్ళి ఉంటారు పార్టీకి. కానీ ఆ పార్టీలో ఎవడో ఒకడు కల్ప్రిట్ ఉంటాడు. వాడు బయట గంజా తీసుకోవడమో లేకపోతే అక్కడ ప్రొవైడ్ చేసి కొనుక్కొని తీసుకోవడమో ఏదో జరుగుతుంది మొత్తానికి ఎగ్జాంపుల్ కోసము. కానీ ఎవరైతే వెళ్ళిన స్టూడెంట్స్ ఉంటారో, ఈ పిల్లలు ఎవరైతే ఏజ్ గ్రూప్ ఉంటారో, స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ, ఈ టీనేజర్స్ కానివ్వండి, ఆ అడల్సెంట్ ఏజ్ గ్రూప్ ఉండే ఎవరైతే ఉంటారో ఈ అమ్మాయిలు అబ్బాయిలు వీళ్ళందరూ ఇప్పుడు పోలీసు వాళ్ళ నెట్వర్క్లోకి వస్తారు అన్నట్టు. ఈ దాన్ని వాళ్ళు డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ అని చెప్పేసానో లేకపోతే వీళ్ళు ఇట్లా తిరుగుతున్నారని చెప్పి ఆ పేరెంట్స్ని పిలిచి ఆ పేరెంట్స్ని కౌన్సిలింగ్ అని ఈ పిల్లగాళ్ళకు సంబంధించిన కాలేజీలలో తెలిసిపోయి ఆ ఫ్రెండ్స్ గ్రూప్లో తెలిసిపోయి వీళ్ళు పార్టీలకు వెళ్ళారంట, వీళ్ళు అక్కడ చేశారంట, ఇది చేశారంట అని చెప్పి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. దీనివల్ల తెలియకుండానే పిల్లలు పోయి ఒక సోషల్ ట్రామాలో పడిపోతూ ఉంటారు అన్నట్టు. ఒక సోషల్ స్టిగ్మా వచ్చేస్తుంది, ఒక ఒక ట్రామా ఉంటుంది, ఒక ప్రెషర్ ఉంటుంది, వాళ్ళు బయటికి పోలేరు, చెప్పుకోలేరు, వాళ్ళకి దాన్ని ఏమంటారు ఒక సెల్ఫ్ హార్మింగ్లోకి పోతూ ఉంటారు అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ గమనించాల్సింది ఏంటంటే మన పిల్లగాళ్ళు ఫస్ట్ జాగ్రత్త పెట్టుకోవడం అన్నది ఒకటి పేరెంట్స్కి ఒకటి ఇంపార్టెంట్. తర్వాత ఒక పేరెంట్స్ బై ఛాన్స్ ఒకవేళ ఇట్లాంటి సందర్భాలలో ఇక్కడ పోయినా దొరికినా ఏమైనా జరిగినా కూడా డ్రగ్ టెస్ట్లో మీ పిల్లగాళ్ళు లేరు అనేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని మీరు మందలించకండి, వాళ్ళని మీరు డౌట్ పడకండి, మీ పెంపకం మీద మీకు డౌట్ ఉండేది నమ్మకం ఉండేది ఉంటే మీరు వాళ్ళని క్వశ్చన్ చేయకండి. ఎందుకనేసి అంటే ఈ పిల్లల్ని సొసైటీ తప్పుగా చూసి వేరే వాళ్ళందరూ తప్పుగా చూసుకొని ఇంట్లో పేరెంట్స్ కూడా మీరు కూడా తప్పుగా చూస్తే వాళ్ళకి లైఫ్ లాంగ్ అదొక ట్రామా ఉండిపోతుంది, వాళ్ళ మైండ్లో మిగిలిపోతారు. మా మదర్ ఇట్లా మాట్లాడింది, మా ఫాదర్ ఇట్లా మాట్లాడారు, మా బ్రదరు అంకుల్ ఇట్లా మాట్లాడారు మా గురించి తెలిసి కూడా, సరే పోలీసు వాళ్ళకంటే తెలియదు, బయట వాళ్ళకి తెలియదు, మా కాలేజ్ ఫ్రెండ్స్ కంటే తెలియదు, వీళ్ళకి కూడా తెలియదు అని వాళ్ళ మైండ్లో పడిపోతుంది. ఇది లైఫ్ లాంగ్ క్యారీ చేస్తారు. సో ఇది కాకుండా ఏంటనేసి అంటే నిజంగా పిల్లలు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా లేదా అబ్జర్వ్ చేయండి. ఇన్ఫ్లుయెన్స్ ఏది ఉంటే వాళ్ళని ఆ ఇన్ఫ్లుయెన్స్ బయటికి రావడానికి ట్రై- ప్ర- ప్రయత్నం చేయండి. ఇన్ఫ్లుయెన్స్ కాలేదు, వాళ్ళు బాగానే ఉన్నారు అనుకుంటుంటే let them have their fun. వాళ్ళు ఎంజాయ్ చేయండి, ఏమని చేయండి. కానీ పోలీసు వాళ్ళకి మా అష్యూరెన్స్ ఇస్తున్నాము, మా పిల్లలు జాగ్రత్త చూసుకుంటామని చెప్పి ఒక అష్యూరెన్స్ ఇవ్వండి. అక్కడితో ఎండ్ చేయండి, అంతే తప్ప ఈ పిల్లల మీద లేనిపోని ప్రెషర్ తీసుకురాకండి. ఈ మీడియా క్రియేట్ చేసి హైప్, drugs దొరికినాయి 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 అంటే ఒక వంద మంది అక్కడ పోయి కూర్చున్నంత మాత్రం వంద మంది drugs తీసుకున్నట్టు కాదు. ఒకరు ఇద్దరు తీసుకుని ఉండొచ్చు. ఆ తీసుకున్న దాన్ని మా- వాళ్ళు మాత్రమే కల్ప్రిట్స్, తక్కిన వాళ్ళందరూ విక్టిమ్స్ అవుతారు అక్కడ. సో జనరల్గా మనం విక్టిమ్ యాంగిల్లోనే ఆలోచించాలి. సో ఇది గమనిస్తారని చెప్పి పేరెంట్స్కి మనవి. Thank you.